సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలయ్య అందాల గులాబీ కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలయ్య అందాల గులాబీ కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలయ్య అందాల గులాబీ కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలయ్య అందాల గులాబీ కారు.
నమస్కారం అందరికి. నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ కార్యకర్తలు అందరూ మేమే నిలబడ్డాం అన్నట్టుగా కష్టపడి పనిచేశారు. ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ ప్రతి ఒక్కరు సంతోష్ మాత కాలనీ యూతే గాని, గణేష్ నగర్ యూతే గాని, అందరూ కార్యకర్తలు అందరూ నాకు చాలా సహాయం చేశారు. నేను చేసింది 10% అయితే వాళ్ళు చేసింది 90% ఉంది. చాలా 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 ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా thanks అందరికి. ఓట్లేసి గెలిపించిన వాళ్ళందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉంటాను. ప్రతి ఒక్క ఓటర్కి కూడా నేను న్యాయం చేస్తానని చెప్తున్నా నేను ఈ సందర్భంగా. చాలా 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 అంటే చాలా ధన్యవాదాలు.